నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. ఆధ్యాత్మికంగా అపర్ణ నవరాత్రులకి సంబంధించి, అసలు నవరాత్రులు అంటే శరన్నవరాత్రులు అనే మామూలుగా మనం వింటూ ఉంటాం. కానీ అపర్ణ నవరాత్రులు ఏ విధంగా చేసుకోవాలి, ఏమిటి దాని వెనకాల ఉన్నటువంటి కథ ఏమిటి, ఎందుకు చేస్తారు, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు గురువు గారు వివరిస్తారు. బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గారు మనందరికీ సుపరిచితులు. చాలా విషయాలు గతంలో కూడా మన ఛానల్లో ప్రసారం అయి ఉన్నాయి. ఇక ఈరోజు అపర్ణ నవరాత్రులకు సంబంధించి కొన్ని వీడియోస్ చేయబోతున్నాం. తప్పకుండా ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. గురువు గారిని కలవాలి అనుకుంటే అపాయింట్మెంట్ కోసం స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇక మొదటి రోజు ఏ విధంగా చేసుకోవాలంటారు అమ్మవారిని? అంటే అమ్మవారి అవతారాల్లో మనకి అందరికీ తెలుసు 9 అవతారాలు ఉంటాయి. 10వ రోజు మనం విజయదశమి చేసుకుంటామని. మొదటి రోజు అమ్మవారు అపర్ణ అమ్మవారు ఏ విధంగా ఉంటారు, ఎలాంటి రూపంలో ఉంటారు చెప్పండి.
అపర్ణ పార్వతీ దుర్గా మృడాని చండికాంబికా. చక్కగా మొదటి రోజు వస్త్రం వేసుకొని బియ్యం పోసుకొని కలశాన్ని పెట్టి వరుణాహ్వానం చేసి ఒక చిన్న అమ్మవారి విగ్రహాన్ని అపర్ణ రూపంలో తీసుకొచ్చి పెట్టుకొని ఆరాధన చేసుకోవటం. ఇంకా వాళ్ళకి శక్తి ఉంది పర్లేదనుకుంటే మట్టి ముంతలు ముక్కులు దొరుకుతాయి, అవి తీసుకొని వాటిల్లో సగం వరకు పుట్టమట్టి పోసి నీళ్ళల్లో నానబెట్టి ఒక 5 నిమిషాలు తీసేసి ఆ ధాన్యం దాని మీద చల్లి మళ్ళీ నిండా మట్టి పోసేసి ఒక 18 ప్రమిదల్లో అమ్మవారి చుట్టూతా పెట్టేసుకుని రోజు నీళ్లు చల్లుకోవటం. సాయంత్రం టైంలో ఆ ఏదైతే అమ్మవారి విగ్రహం ఉంటుందో ఆ విగ్రహాన్ని చక్కగా ఒక కప్పులో పెట్టుకొని అన్ని బియ్యం లేదా వడ్లు పెరుగులో కలిపి ఓం అపర్ణాయై నమః లేదా ఈ శ్లోకం నేను అందిస్తా. ఉమా కాత్యాయని గౌరీ కాళీ హై మమతీశ్వరి శివ భవానీ రుద్రాణి సర్వాణి సర్వమంగళ అపర్ణ పార్వతీ దుర్గా మృడాని చండికాంబికా ఆర్యా దాక్షాయణీ చైవ గిరిజా మేనకాత్మజా లఘిమా తథా. కనీసం ఒక 18 సార్లు ఈ శ్లోకాన్ని అనుకుంటూ ఆ ధాన్యము పెరుగు అంటే వడ్లు పెరుగు లేదంటే బియ్యము పెరుగు కలిపినటువంటి దాంట్లో అమ్మవారికి అభిషేకం చేయాలి. 18 సార్లు అనుకుంటూ అభిషేకం చేసేసిన తర్వాత శుభ్రంగా మళ్ళీ దాన్ని కడిగి మామూలు నీళ్ళతోటి కడిగి తుడిచి గంధం బొట్టు పెట్టి ఓం అపర్ణాయై నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర
చేసుకోవాలి.
కుంకుమార్చన చేసుకొని అంత క్షీరాన్నం అమ్మవారికి నివేదన పెట్టడం. ఇదే విధానాన్ని అనునిత్యము ఇది ఈ మామూలుగా మనకు దేవీ శరన్నవరాత్రులలో మొదటి రోజు ఒక అమ్మవారికి, రెండవ రోజు ఒక అమ్మవారికి, మూడో రోజు ఒక అమ్మవారికి చేస్తుంటారు. కానీ అపర్ణా నవరాత్రుల్లో మొదటి రోజు నుంచి చివరి వరకు ఒకే విధానం. ఇది ఏమిటి అని అంటే మీకు ఇప్పుడు నేను చెప్పాను, ఆ చిన్న చిన్న ప్రమిదల్లో ఒడ్లు పోసి మొత్తం పెట్టుకోండి అని.
అవును.
10వ రోజు కల్లా అంటే విజయదశమి నాటికల్లా అవి 9 నుంచి 12 అంగుళాలు వస్తాయండి చెట్లు, మొలకలు, ధాన్యం. అవి ఆ 9 నుంచి 12 అంగుళాల వ్యవధిలో వచ్చినయ్యా. ఆ కుటుంబ సభ్యులు ఏ సంకల్పంతో అయితే ఆ విధానాన్ని ఆచరించే ప్రయత్నం చేస్తున్నారో, ఏ సంకల్పాన్ని మనస్సులో ఉంచుకొని చేస్తున్నారో అది అవుతుందా అవ్వదా అనేటువంటిది అక్కడ ప్రత్యక్షంగా విజయదశమి నాటికి తెలిసిపోతుందమ్మా.
కనిపిస్తుంది.
అది ఎంత వచ్చింది, 18 పెడితే 18 నిండా చక్కగా వచ్చినాయి, ఏదైనా ఒకటి రాలేదు అంటే అది ఎందుకు రాలేదు అనేటువంటిది మనం ఒక్కసారి దాన్ని చూసుకోవాలి. 18 నిండా వచ్చినాయా? ఇందాక మీకు ఒక మాట చెప్పా, దీపావళి అమావాస్య తర్వాత కొంతమందికి తిరుగులేని దశ వస్తుంది, పట్టుకోలేక వారిని మనం అని చెప్పి, అది ఏ స్థితిలో ఉన్నది అనేటువంటిది విజయదశమి కల్లా వాళ్ళకి జీవితం తెలిసిపోతుందమ్మా.
అవును.
మన జీవితం ఏ స్థాయిలో ఉంటుంది, అగమ్యగోచరంగా ఉంటుందా, అసలు గగనం మీద ఉంటుందా, ఎంత స్థితిలో ఉంటుంది అనేటువంటిది విషయం తెలిసిపోతుంది. అందుకని మొదటి నుంచి చివరి వరకు కూడా ఈ విధానాన్నే ఖచ్చితంగా అనుసరించాలి. అయితే ఇందులో ఈ సాయంత్రం సమయంలో ఆరాధన పూర్తయిన తర్వాత అపర్ణ వృత్తాంతం,
వృత్తాంతం చదువుకోవాలి,
కుజ వృత్తాంతం, జన్మ వృత్తాంతం, ఈ రెండు చదువుకోవటం లేదా వినటం అనేటువంటిది అత్యంత శ్రేయోదాయకం.
వినడం.
నేను పూజ చేసేసానండి, నివేదన పెట్టాను, హారతి ఇచ్చానంటే కుదరదు. అది మొత్తం అయిన తర్వాత అక్కడ కూర్చొని అపర్ణ, అసలు అపర్ణ ఎక్కడి నుంచి వచ్చింది, ఆవిడికి పేరు ఎలా వచ్చింది, ఏ అమ్మవారు ఆ రూపంలో వచ్చి తెలియాలి కదా.
అవును.
అపర్ణ వృత్తాంతం, అలానే కుజ వృత్తాంతం, కుజుడికి దీనికి సంబంధం ఏంటి, ఈవిడెవరు, కుజుడెవరు, ఈశ్వరుడెవరు తెలియాలి కదా. ఆ తెలిస్తేనే మనం చేసేటువంటి దానికి ఫలితం అనేటువంటిది లభ్యమవుతుంది.
ఫలితం ఉంటుంది.
కనుక ఈ 10 రోజుల పాటు ఇదే విధానాన్ని అనుసరిస్తూ సాయంత్రం టైంలో ఖచ్చితంగా ఆ అపర్ణాదేవి యొక్క వృత్తాంతము, కుజ జన్మ వృత్తాంతము అనేటువంటిది విన్నట్లయితే ఆ చంద్రార్కమనేకానేక వైశేషిక సుఖ సౌభాగ్య పుత్ర పౌత్ర ధేనుకాంచన స్థిరలక్ష్మి కీర్తి మోక్ష లాభాలన్నీ కూడా అమ్మవారి వరాలుగా ఇచ్చేస్తుందండి.
వస్తాయి.
అంత గొప్పది. యావత్ భారతం మొత్తం సుభిక్షంగా ఉండాలి అనే ఒక ఉద్దేశ్యంతో అపర్ణా నవరాత్రులు నేను చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా నేను బాగుంటే సరిపోదండి, నేను బాగుంటే సరిపోదు, దేశంలో అందరూ బాగుంటే నేను కూడా బాగుంటా. ఇప్పుడు రైతులు కనుక చచ్చిపోతే నాకు తిండి ఎక్కడి నుంచి వస్తుంది? అపర్ణ అంటే పర్ణము కానటువంటిది, ఎప్పుడూ కూడా కడుపు నిండా పెట్టేటువంటిది, నిండు కుండవలే ఉండేటువంటిది. ఎప్పుడు రైతులందరూ క్షేమంగా ఉంటే మేము బాగుంటాం. అంటే ఎవరైనా సరే, అంటే ఏ వృత్తి చేసేవారు ఆ వృత్తి ఎందు మంచి పొజిషన్కి వెళ్తే ఎదుటివారికి బాగుంటాడు. పూలున్నాయి, ఆ పూలు తీసుకొచ్చేటువంటి వ్యక్తి బాగుండాలి, కుట్టే వ్యక్తి బాగుండాలి, అమ్మే వ్యక్తి బాగుండాలి. వీళ్ళందరూ తీసుకొస్తే నేను దేవుడికి పూజ పెట్టగలుగుతున్నా, వాళ్ళందరూ తేకపోతే నేను పూలు పెట్టలేను. అలాగే పండించేటువంటి రైతు పండించలేకపోతే అమ్మవారిని నివేదన పెట్టలేను, నేను తినలేను. గడ్డి తినాలి, మట్టి తినాలి, ఇంకా అంతే. కాబట్టి అటువంటి దుస్థితి ఎవరికి పట్టకూడదు. యావత్ భారతం మొత్తం సుభిక్షంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో నేను చేసేటువంటి అపర్ణ నవరాత్రుల్ని ప్రతి గడపలో కూడా దానికి అంత విశేషంగా కష్టపడక్కర్లేదండి. చిన్న కలశం పెట్టుకోవడం, చిన్న విగ్రహం పెట్టుకోవడం, సాయంత్రం టైంలో అభిషేకం చేసుకోవడం, ఆ వృత్తాంతం వినడం, ఇంతవరకు చేసుకోగలిగితే వాళ్ళ జన్మధన్యం పంట పండుతుందండి.
రైట్, చాలా చక్కగా వివరించారండి.
అది విషయం.
ఇక గురువుగారు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ కథకి సంబంధించి ప్రతి ఒక్కళ్ళకి యూస్ఫుల్ అదే అనుకుంటున్నాను. అపర్ణ అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలి, దానివల్ల కలిగే లాభం ఏమిటి, ఈ విషయాలన్నీ వీడియో ద్వారా తెలుసుకున్నాం. మరి వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.